తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు శుక్రవారం మధ్యాహ్నం భోజనం ప్రభుత్వం అందించిన మెనూ ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా విద్యార్థులకు వడ్డిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శుక్రవారం నాడు అన్నం, మెంతికూర పప్పు, బంగాళాదుంప కర్రీ, పెరుగు వడ్డించవలసి ఉండగా ఆకుకూర పప్పు, గోసిగుడ్డు తాలింపు, నీళ్లను తలపించే పల్చటి మజ్జిగతో వడ్డిస్తున్న పాఠశాల ప్రిన్సిపల్. పాఠశాలకు సంబంధం లేని బయటి వ్యక్తులు పది నుంచి పదిహేను మందికి హాస్టల్లో మధ్యాహ్న భోజనం వడ్డిస్తున్న విద్యార్థులు, దానికి సహకరిస్తున్న ప్రిన్సిపల్, బయట వ్యక్తులకు గట్టి పెరుగుతో అన్నం పెట్టిస్తున్న గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, విద్యార్థులకు మాత్రం పల్చటి నీటితో కూడిన మజ్జిగ. ఈ వింత పోకడ చూసి ఆశ్చర్యపోయిన విద్యార్థి సంఘాల నాయకులు.
ఏం సార్, పిల్లల దగ్గర పెట్టేస్తారా?
ఏందిరా అది? ఏంది ఇది? మజ్జిగ.